మా ఇక్కడికి విచ్చేసినటువంటి ముందుగా మా కళింగ కుటుంబ సభ్యులందరికీ కూడా నా పాదాభివందనంతో అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నా ఎలక్షన్లో అత్యధికంగా మన ఖారవేల నగర్లోనే అత్యధిక మెజార్టీ అయితే మీరు ఇవ్వడం జరిగింది. అందుకే ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా పాదాభివందనంతో ముందుగా నేను తెలియజేసుకుంటూ, మన ఈ ప్రాంతానికి మన ఉత్తరాంధ్ర 2 సార్లు ఎంపీగా పోటీ చేసి విజయం సాధించి ఉత్తరాంధ్రకే మగుటం లేని మహారాజు ఎవరైనా ఉన్నారంటే అది మా ఝాన్సీ అమ్మగారు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడని 10-15 సంవత్సరాల నుంచి దగ్గరలో మేము చూస్తున్నాం. ఎప్పుడున్నా సరే ఎంతమందిలో ఉన్నా ఆప్యాయంగా కలిసిన వెంటనే బాబు బాగున్నావు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా అడిగే వ్యక్తి. అలాగే మన రాజకీయం చాతుర్యం చూసుకున్నట్టయితే మన విజయనగరంలోనే కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే కనీ విని ఎరిగిన రీతిలో 9 నియోజకవర్గాలకి 9 నియోజకవర్గాలు గెలిపించిన ఘనత మన బొత్స ఫ్యామిలీకి దక్కిందని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అంత గొప్ప వ్యక్తి మన విశాఖ ఆడపడుచు అయ్యుండి ఈ ప్రాంతంలోనే ఎంపీగా పోటీ చేస్తున్నారంటే మనం అందరం ఎంత ఆదరించాలి. మన కుటుంబ సభ్యురాలు వచ్చి ఇక్కడే పోటీ చేస్తుందంటే మనం అందరం దగ్గరుండి ఎంత గెలిపి అందరూ ఏదైతే నా కార్పొరేషన్లో చేశారో అంతకంటే భారీగా మీ కళింగ సామాజిక వర్గం నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఒక్క ఓటు కూడా బయటకు పోకుండా వాళ్ళిద్దరికీ మనం గెలిపించుకున్నట్టయితే ఈ రోజు ఏదైతే ఆనంద్ గారు మనకు హామీ ఇచ్చారో, నేను ఇదివరకు నా ఎలక్షన్ ముందు ఏదైతే మీ అందరికీ ఒక 400 గజాల స్థలం ఇచ్చానో అందులోనే ఇంకా ఒక 1000 గజాల వరకు చేసి మీకు విశాఖ జిల్లాలో మంచి సామాజిక వర్గం కట్టించే బాధ్యత ఈ స్టేజ్లో ఉన్న పెద్దలందరూ తీసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఇప్పుడు ఇంకా గౌరవ సామాజిక వర్గం మీటింగ్ ఉంది కనుక దయచేసి అన్యథా భావించకుండా ఇక్కడ పెద్దలందరూ ఉన్నారు. మన అక్క పెడాల రమణకున అక్క వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి కిలోమీటర్ దూరం ఉన్నా సరే తమ్ముడు మా కిరణ్ అక్కడ ఉన్నారంటది. అంత చనువుగా మన విశాఖ జిల్లాలో ఉన్న ఈ రోజు మనందరం ఇంత కుటుంబ సభ్యులు ఐక్యంగా కూర్చోవడానికి కలయికగా ఒక హిందూ ఏర్పాటు చేసిన అక్కకి, మన రమణపుర అక్కకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కళింగ సమాజం యొక్క సభ్యులకి పార్టీ పుట్టిన దగ్గర నుంచి మన అన్నయ్య చంద్రమౌళి అన్నయ్య మన నార్త్లో ఎంత సేవ చేశాడనేది మేము కళ్ళారా చూసాం. ఆ గుర్తింపు పోకుండా ఎవ్వరికి ఇవ్వని విధంగా ఉడా చైర్మన్ ఇచ్చి ఒక గుర్తింపు మీ సామాజిక వర్గానికి ఇచ్చిన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, కొన్ని ఎమ్మెల్సీలు అయితే గాని, డైరెక్టర్లు అయితే గాని అన్ని విధాలుగా మీ సామాజిక వర్గాన్ని ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని ఆయన చేసిన ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజల్లోకి చేయూతనిచ్చి, అలాగే మీ అందరిలో చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు, మీరు కంపల్సరీగా మోటివేషన్ చేయాలని పాయింట్. అన్ని రకాలుగా ఎంప్లాయీస్ కి మేము అన్ని రకాలుగా లాస్ అయిపోయాం, అన్ని రకాల అన్ని సంక్షేమ పథకాలు అయితే బిలో కేటగిరీ వాళ్ళకే ఉన్నాయని చెప్పేసి అని, ఎందుకంటే మన వాళ్ళలో కూడా చాలా మంది నా దగ్గర అనడం కూడా జరిగింది. దయచేసి ఇంకొకసారి అవకాశం ఇచ్చి చూడండి మన జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పటికే 2,50,000 కోట్లతో అభివృద్ధి మన ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అయితే చేశారో, రానున్న రోజుల్లో ఈ ఎంప్లాయీస్ కూడా ఇబ్బంది లేకుండా ఆయన అన్ని విధాలుగా సర్వీస్ చేయడానికి ఆయన జీవితాన్ని అంకితం చేస్తూ పేద ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకే నిరంతరం అంకితం చేసిన ఏకైక వ్యక్తి దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీ సామాజిక వర్గానికి ఏ విధంగా అయితే గుర్తింపు చేశారో మన ఆంధ్రప్రదేశ్ విధంగా అదే విధంగా న్యాయం చేస్తారని తెలియపరచుకుంటూ, ముఖ్యంగా మన ఎంపీ గారిని, మన ఎమ్మెల్యే అభ్యర్థి ఆనంద్ గారి విషయం మీ అందరికీ తెలిసిందే. నేను కార్పొరేషన్ ముందు మన కొత్తపాలెం హై స్కూల్కి వెళ్ళే దారిలో స్థలం చూపిస్తే ఆ స్థలంలోనే 2,20,00,000తో 10 పడకల హాస్పిటల్ కట్టిన ఘనత మన ఆనంద్ గారికి దక్కింది. ఇది అందరికీ మీకు తెలుసు. అలాగే ఎప్పుడో చిరకాలం ఉన్న సమస్య మన సంతోష్ నగర్, మీ సామాజిక వర్గం కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆ ప్రాంతంలో ఎంప్లాయీస్ కూడా కూర్చోవడానికి నీడ లేకపోతే అది దేవస్థానం సైడ్ అయినప్పటికీ కూడా దేవస్థానం వాళ్ళతో ఫైట్ చేసి ఆ ప్రాంతంలో ఒక కమ్యూనిటీ వాళ్ళు స్థిరంగా దేవస్థానం వాళ్ళు ఒప్పించి ఆ ప్రాంతంలో 30 సంవత్సరాల్లో పైబడి ఉన్న సమస్యను కూడా ఆయన ఒక నెల రోజుల్లో చేసిన ఘనత కూడా మన ఆనంద గారికి దక్కిందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటాను. అలాగే మన మైనార్టీస్కి నా ఎలక్షన్కి 400 గజాల మైనార్టీస్కి మీకు స్థలం ఇచ్చిన సంగతి తెలిసిన విషయమే. ఆ స్థలంలో కూడా మన ఆనంద్ గారే ఒక వాళ్ళందరికీ కూడా స్టడీస్కి ఇబ్బంది అవుతుందంటే మైనారిటీస్ అందరూ కూడా ఆ స్థలంలో ఒక సామాజిక అనుభవాన్ని కట్టించి నిన్న శుక్రవారం కూడా వాళ్ళ నమాజుకి పిలిచి వాళ్ళు స్వచ్ఛందంగా, మేము కూడా కబురు చెప్పలేదు, వాళ్ళే స్వచ్ఛందంగా వాళ్ళ కుటుంబాలు ఒక 1500 మంది ఉంటే అందరూ కూడా ఏకతాటిగా మీటింగ్ పెట్టి మేము వాలంటరీగా మేమందరికీ నిస్వార్థంగా ఆనంద్ గారికి, మన వైఎస్ఆర్ పార్టీకి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేస్తామని వాళ్ళందరూ కూడా ప్రమాణం చేయడం జరిగింది. అంత మంచి వ్యక్తి మన ఆనంద్ గారు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అటువంటి వ్యక్తి మన ఝాన్సీ గారు. ఝాన్సీ గారి విషయం అయితే నేను ఇదివరకే చెప్పాను, మనం చెప్పనవసరం లేదు. ఎందుకంటే మాకైతే కన్న తల్లి లాంటి వ్యక్తి. ఆవిడ ఎప్పుడున్నా ఆవిడ ఆదరణ కూడా విశాఖ ప్రజలందరికీ కూడా ఉండాలని ఆవిడ సేవ ఇద్దరు 2 సార్లు ఎంపీగా పోటీ చేసి మూడోసారి కూడా హ్యాట్రిక్ మన విశాఖపట్నం నుంచే కొడుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను గట్టిగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అపజయం జరిగిన వ్యక్తి మన ఝాన్సీ రాణి గారు. ఆవిడని అత్యధిక మెజార్టీతో మన ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని మన ప్రాంతం నుంచి అన్ని బూతుల్లో గెలిపించాలని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ వేదిక మీద ఉన్న కళింగ సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున, మీరు ప్రెసిడెంట్ సచిన్ గారికి, మిగతా వాళ్ళందరూ కూడా పేరు పేరున, కిందనున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.